హలో అండి అందరికీ, welcome back to Rupanaidu official. ఈరోజు మనం కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయంలోకి వచ్చామండి. పన్నెండవ అధ్యాయంలో మనం కార్తీక ద్వాదశి విశేషాల గురించి వశిష్ఠ మహర్షి మహారాజుతో వివరిస్తున్న కథ మనం విందాము. ఈ వీడియో మొత్తం శ్రద్ధగా వినండి. ఏదన్నా పని చేసుకుంటూ అయినా మీరు పక్కన పెట్టి వినొచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక్క విషయం అండి, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక మీరు వీడియో చూసేవాళ్ళు హోమ్ పేజ్లో కాకుండా క్లిక్ చేస్తే వీడియో ఓపెన్ అవుతుందండి. అలా చూడటం వల్ల నాకు ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది. షేర్ చేస్తే ఇంకొంతమంది మన ఇలాంటి దైవత్వ విషయాల గురించి తెలుసుకుంటారని నా చి చిన్న ప్రయత్నం అండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓం నమః శివాయ. ఇక వశిష్ఠ మహర్షుడు మహారాజుతో ఇలా అంటున్నాడట. మహారాజా, కార్తీక మాసం సోమవారం విశేషాలు విన్నావు, దీపదాన విశేషాలు కూడా తెలుసుకున్నావు. ఇప్పుడు కార్తీక ద్వాదశి విశేషాలు చెబుతాను విను అంటూ వశిష్ఠ మహర్షి చెప్పటం ప్రారంభించాడు. ఓ మహారాజా, కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదీ స్నానం చేసి ఆచమనం చెయ్యాలి. తర్వాత శక్తి కలిగినంతలో బ్రాహ్మణులకు దానం చెయ్యాలి. సాయంకాలం శివాలయానికి గాని విష్ణులో విష్ణువాలయానికి గాని వెళ్ళాలి. అక్కడ దేవతా పూజ చేసి నక్షత్ర దర్శనం చేసుకోవాలి. ఇంటికి వచ్చి భోజనం చెయ్యాలి. ఈ విధంగా చేసిన వారికి అన్ని విధాలైన పుణ్యాలు చేసిన ఫలితం దక్కుతుంది. వశిష్ఠుడు ఇంకా చెబుతున్నాడు, కార్తీక సోమవారం కంటే కార్తీకంలో వచ్చే శని త్రయోదశి వంద రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక పూర్ణిమ దానికంటే వెయ్యి రెట్లు, శుక్లపాడ్యమి లక్ష రెట్లు, శుక్ల ఏకాదశి కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. వీటన్నిటినీ మించి చెప్పలేనంత పుణ్యాన్ని ద్వాదశి ఇస్తుంది. ఏదో ఒక కారణంగా అయినా సరే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి రోజున బ్రాహ్మణునికి భోజనం పెట్టిన వారు మోక్షాన్ని పొందుతారు. ద్వాదశి రోజున అన్నదానం చేసిన వారికి సూర్యానుగ్రహ సమయంలో గంగా తీరంలో కోటి మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన పుణ్యం వస్తుంది. వెయ్యి గ్రహణాల్లో చేసిన పుణ్యం ఒక్క కార్తీక ద్వాదశి రోజు చేసిన అన్నదానం వల్ల కలుగుతుంది. అన్ని తిథులు పుణ్యాన్ని కలిగించేవే అయినప్పటికీ విష్ణుమూర్తికి ప్రీతికరమైన కార్తీక శుద్ధ ద్వాదశి రోజున చేసే ధర్మకార్యాలు లెక్కలేనంత పుణ్యాన్ని ఇస్తాయి. ఇక ద్వాదశి దానాల గురించి తెలుసుకుందాము. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున శ్రీహరి నిద్ర నుంచి మేలుకొంటాడు. అందువల్ల ఈ ద్వాదశికి హరిబోధిని ద్వాదశి అని పేరు వచ్చింది. ఈ ద్వాదశి రోజున కనీసం ఒక్క బ్రాహ్మణుడికైనా భోజనం పెట్టిన వారికి జీవితానంతకాలం అన్ని సుఖాలు కలుగుతాయి. ద్వాదశి రోజున పెరుగు అన్నదానం చేయటం విశేషమైన పుణ్య ఫలితాలను ఇస్తాయి. ప్రత్యేకంగా ద్వాదశి రోజున శక్తి కలిగిన వారు ఆవు కొమ్ములకు బంగారు తొడుములు, కాళ్లకు వెండి డెక్కలు చేయించి దూడతో కలిపి బ్రాహ్మణులకు దానం చేస్తారో వారికి ఆ ఆవు శరీరం మీద ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గంలో ఉండే అర్హత లభిస్తుంది. ద్వాదశి రోజున చేసే వస్త్రదానం కూడా చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక శుద్ధ పాడ్యమి పౌర్ణమి రోజుల్లో కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేసిన వారు పూర్వజన్మలో చేసిన అన్ని పాపాల నుంచి విముక్తి పొందుతారు. ద్వాదశి రోజున బ్రాహ్మణులకు దక్షిణతో సహా యజ్ఞోపవీతం దానం చేసిన వారు శాంతి సౌఖ్యాలు అనుభవిస్తారు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టు కానీ సాలగ్రామాన్ని కానీ బ్రాహ్మణులకు దానం చేస్తే నాలుగు సముద్రాల మధ్య ఉన్న భూమినంతటినీ దానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇందుకు ఉదాహరణగా ఓ కథ చెబుతాను విను అంటూ బ్రాహ్మణుడు ప్రారంభించాడు వశిష్ఠ మహాముని. ధర్మవీరుడు కథ, సాలగ్రామ దాన మహిమ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. పూర్వం గోదావరి తీరంలో ఓ గ్రామంలో పరమ పిసినారి అయిన వైశ్యుడు ఉండేవాడు. అతడు చాలా దురాశ కలిగినవాడు. ఏదో విధంగా ధనం కూడబెట్టడం తప్ప అతడికి మరొక ఆలోచన ఉండేది కాదు. కనీసంలో కనీసంగా కూడా దానం చేసేవాడు కాదు. అలాగని సంపాదించిన ధనాన్ని తాను కూడా అనుభవించేవాడు కాదు. అనుక్షణం డబ్బు కూడబెట్టడం తప్ప అతడికి మరో ఆలోచన వచ్చేది కాదు. కోట్ల కొద్దీ ధనం సంపాదించినా తృప్తి కలిగేది కాదు. పక్కవారి ధనాన్ని ఎలా అపహరించాలనే ఆలోచన చూస్తుండేవాడు. ఆ వైశ్యుడికి దగ్గర పక్క గ్రామంలో ఉన్న బ్రాహ్మణుడు అప్పు తీసుకున్నాడు. అవకాశం చిక్కిందని భావించిన వైశ్యుడు చాలా ఎక్కువ వడ్డీ అడిగాడు. అప్పటికీ గత్యంతరం లేకపోవడంతో బ్రాహ్మణుడు కూడా ఒప్పుకున్నాడు. కొంతకాలం తర్వాత వైశ్యుడు ఆ బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి తన అప్పును అప్పటికప్పుడే వడ్డీతో సహా తీర్చమని అడిగాడు. ఉన్నట్లుండి అప్పు తీర్చడం సాధ్యం కాదని ఒక నెల రోజులు గడువు ఇవ్వమని బ్రాహ్మణుడు అనేక విధాలుగా బతిమాలాడు. ఓ వైశ్యుడా, ఎవరైతే అప్పు తీసుకొని దాన్ని తీర్చకుండా మరణిస్తాడో అతడు తర్వాతి జన్మలో అప్పు తీసుకున్న వాడి ఇంట జంతువుగా పుట్టి అయినా సరే ఆ రుణాన్ని తీర్చుకుంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి నేను నీ రుణం ఎప్పటికీ ఉంచుకోను. ఇప్పటికిప్పుడు ధనం సర్దుబాటు చెయ్యలేను. ఒక్క నెల రోజులు గడువు ఇప్పించు అంటూ బ్రాహ్మణుడు అనేక విధాలుగా వైశ్యుడిని బ్రతిమాలుకున్నాడు. అయినా సరే వైశ్యుడు మనసు కరగలేదు. ఆవేశంలో విచక్షణ కోల్పోయి తన దగ్గర ఉన్న కత్తితో బ్రాహ్మణుడిని తల నరికాడు. క్షణకాలంలో ఆ బ్రాహ్మణుడు చనిపోయాడు. ఆవేశంలో బ్రాహ్మణుడు తల నరికిన వైశ్యుడికి ఆ తర్వాత భయం పట్టుకుంది. విషయం తెలిస్తే ఆ దేశపు రాజు తక్షణ శిక్ష వేస్తాడని భయపడి అక్కడి నుంచి పారిపోయాడు. బ్రాహ్మణుడి హత్య చేసిన పాపానికి అతడికి తీవ్రమైన పాపం చుట్టుకుంది. అనేక రోగాల బారిన పడి మరణించాడు. పాపాల ఫలితంగా అతడు నరకానికి వెళ్ళి అనేక శిక్షలు అనుభవించాడు. ఆ వైశ్యుడికి ఓ కుమారుడు ఉన్నాడు. అతడి పేరు ధర్మవీరుడు. పేరుకు తగినవాడు. తండ్రి చనిపోయిన తర్వాత మొత్తం ఆస్తికి అతడే వారసుడయ్యాడు. అయితే తండ్రి పిసినారితనం అతనికి రాలేదు. సద్గుణవంతుడు. తండ్రి ఇచ్చిన ఆస్తిని మంచి పనులకు ఉపయోగించేవాడు. చెరువులు, బావులు, కాలువలు తవ్వించడం, మొక్కలు నాటించడం, యజ్ఞయాగాది క్రతువులు చేయటం, వంతెనలు కట్టించడం, అన్నదానం చేయటం వంటి దాన ధర్మాది కార్యాలు ఎన్నో చేసేవాడు. భూలోక సంచారానికి వచ్చిన నారద మహర్షి ఒక రోజున ధర్మవీరుడి ఇంటికి వచ్చాడు. నారదుడంతటి మహానుభావుడు తన ఇంటికి రావటంతో ధర్మవీరుడు ఎంతో ఆశ్చర్యానికి గురయ్యాడు. నారదుడికి అన్ని విధాలైన స్వాగత సత్కారాలు చేశాడు. అన్ని ఉపచారాలతో పూజ చేశాడు. సాక్షాత్తు విష్ణుమూర్తే తన ఇంటికి వచ్చినంత ఆనందించి ఎవరూ ఊహించని మర్యాదలు చేశాడు. మహర్షి, మీ రాకతో మా ఇల్లు పావనమైంది. మీరు అడుగు పెట్టగానే ఈ భూమి పుణ్యభూమిగా మారింది. నేను మీకు దాసుడగను, నేను ఏం చెయ్యాలో చెప్పండి అంటూ ఎంతో వినయంగా నారదుడికి నమస్కరించి అడిగాడు. నారదుడు ధర్మవీరుడితో, నాయనా, నా కోసం నువ్వు చెయ్యాల్సింది ఏమీ లేదు. నీకు ఒక హితాన్ని బోధించాలని వచ్చాను. నువ్వు ఎన్నో దానాలు ధర్మకార్యాలు చేస్తున్నావు. సంతోషించాల్సిన అంశమే ఇది. అయితే నీ తండ్రి తాను చేసిన పాపకార్యాల ఫలితంగా నరకంలో అనేక బాధలు అనుభవిస్తున్నాడు. నువ్వు అతడికి నరక బాధల నుండి విముక్తి కలగాలనే సంకల్పంతో సాలగ్రామ దానం చేసినట్లయితే నీ తండ్రికి నరక బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అందులోనూ ప్రస్తుతం కార్తీక మాసం జరుగుతుంది. ఈ నెలలో శుద్ధ ద్వాదశి మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన రోజు. ఆ రోజున నువ్వు సాలగ్రామ దానం చెయ్యి, ఉత్తమ ఫలితాలు కలుగుతాయి అని నారదుడు ధర్మవీరుడితో చెప్పాడు. నారదుడి మాటలు విన్న ధర్మవీరుడు అపహాస్యంగా నవ్వాడు. మహాముని, నేను ఎన్నో గోదానాలు, అన్నదానాలు, భూదానాలు, హిరణ్యదానాలు సహా వేల సంఖ్యలో దానాలు చేశాను. వీటన్నిటి వల్ల కలగని పుణ్యం సాలగ్రామం అనే రాయిని దానం చేస్తే కలుగుతుందా? ఈ రాయిని దానం తీసుకున్న వాడికి ఏం ప్రయోజనం కలుగుతుంది? ఆకలి తీరుతుందా? దాహం తీరుతుందా? ధనం సమకూరుతుందా? ఎందుకు ఈ అవసరం అనవసరమైన దానం? నేను ఈ దానం చెయ్యను అంటూ తెగేసి చెప్పాడు. ధర్మవీరుడు అవివేకానికి నారదుడు చాలా బాధపడి, ధర్మవీరుడా, సాలగ్రామాన్ని నువ్వు కేవలం రాయిగా మాత్రమే చూస్తున్నావు. సాలగ్రామం సాక్షాత్తు విష్ణు స్వరూపం. అన్ని దానాల కన్నా సాలగ్రామ దానం చాలా గొప్పది, అంతులేని పుణ్యాన్ని అందిస్తుంది అంటూ ఎన్నో వివరాలు చెప్పాడు. అయినప్పటికీ ధర్మవీరుడు తన ఆలోచన మార్చుకోకపోవటంతో నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి ధర్మవీరుడు మరణించాడు. ధనం, దాన సామర్థ్యం కలిగిన సాలగ్రామ దానం చెయ్యకపోవటం, దానం గురించి వివరించిన నారద మహర్షిని అపహాస్యం చేయటం మొదలైన పాపాలు కారణంగా ధర్మవీరుడు నరకానికి వెళ్ళాడు. అక్కడ అనేక శిక్షలు అనుభవించాడు. ఆ తర్వాత ఏడు జన్మలు పులిగా, మూడు జన్మలు కోతిగా, ఐదు జన్మలు ఎద్దుగా, పది జన్మలు మానవ స్త్రీగా, పది జన్మలు పందిగా పుట్టాడు. ఆ తర్వాతి జన్మలో పేద బ్రాహ్మణుడి ఇంట స్త్రీగా పుట్టాడు. కుమార్తెకు యుక్త వయసు వచ్చిన తర్వాత పేద బ్రాహ్మణుడు తనకు కలిగినంతలోనే చక్కటి సంబంధం చూసి వివాహం చేశాడు. అయితే పెళ్లి జరిగిన అతి కొద్ది కాలానికే భర్త చనిపోవటంతో ఆమె వితంతువుగా మారింది. తన కుమార్తెకు కలిగిన దుఃఖాన్ని ఆ తండ్రి ఎంతో బాధపడ్డాడు. ధనానికి పేద అయినా తపశ్శక్తి కలిగిన వాడు కావటంతో దివ్య దృష్టితో జరిగిన విషయాన్ని పరిశీలించాడు. పూర్వజన్మలో సాలగ్రామ దూషణ వల్ల కుమార్తెకు ఈ కష్టం వచ్చిందని తెలుసుకున్నాడు. వెంటనే కుమార్తెతో పూర్వజన్మ పాపాలు నశించాలని సంకల్పం చెప్పించి కుమార్తె చేత సాలగ్రామ దానం చేయించాడు. ఆ రోజు కార్తీక సోమవారం కావటం వల్ల ఆ ధనం ఆ దానం మరింత ఎక్కువ పుణ్య ఫలితాన్ని అందించింది. దీంతో మరణించిన భర్త తిరిగి జీవించాడు. అప్పటి నుంచి ఆ దంపతులు ధర్మ మార్గాన్ని ఆచరిస్తూ జీవితకాలం సుఖంగా జీవించారు. తర్వాతి జన్మలో ఆ స్త్రీ మరొక బ్రాహ్మణ కుటుంబంలో కుమారుడిగా జన్మించింది. పూర్వజన్మ జ్ఞానం వల్ల అతడు నిత్యం సాలగ్రామ దానం చేసి చివరకు ముక్తి పొందాడు. కాబట్టి జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున చేసే సాలగ్రామ దానం అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఆ ఫలితాన్ని వర్ణించటానికి ఎవరి దగ్గర తగినన్ని మాటలు లేవు. నువ్వు కూడా సాలగ్రామ దానం చేసి పుణ్య ఫలితాన్ని అందుకో అంటూ వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పాడు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని పన్నెండవ అధ్యాయం సమాప్తం. ఈ వీడియో వల్ల మనకు సాలగ్రామ దానం వల్ల వచ్చే ఫలితం ఏంటి అనే విషయం మనం తెలుసుకున్నాం కదా. ఇంకా మీకు తెలిసింది మీరు చెయ్యండి, మీరు చేయవలసింది మీరు చేయండి. అలాగే అన్నదానం మాత్రం మర్చిపోకండి. లేనివాడికి ఒక పిటికెడు అన్నం పెట్టండి. ఈ మాసంలో చాలా మంచిది. ఓం నమః శివాయ. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి వెళ్ళండి.